ఈరోజు ఎంతోమందికి ఒరే బాబు నరకం ఉందిరా, చాలా అది ఘోరమైనదిరా, మనుషులు చనిపోయిన తర్వాత ఎక్కడికో వెళుతున్నారురా, అదేరా నరకము. చూడండి, ఒక వ్యక్తి చనిపోయినప్పుడు ఆ నోట్లో నుంచి వచ్చే మాట గమనించారా? వెంటనే వారి బంధువులకు కానీ వారి సంబంధులకు కానీ చెబుతున్న మాట ఏంటి అంటే చనిపోయాడు అని ఆ పదములోనే ఉన్నది. కానీ ఏం చేద్దాం, ఈరోజు ఇప్పటికి కాదండి, ఎన్నో సంవత్సరముల నుండి మనుషుడు ఎక్కడికి వెళుతున్నాడో ఎందుకు వెళుతున్నాడో అనేది అర్థం లేదు అని చెప్తున్నారు. కాదు కాదు, ఆ పదములోనే ఉంది, చనిపోయాడు చనిపోయాడు అని చెప్తున్నావు, ఎక్కడికి వెళుతున్నాడు అనేది ఆ మాట మాత్రమే అర్థం కావట్లేదు. ఈడ ఏం తయారు చేస్తున్నాడు ఇక్కడ ఈ పెద్ద ఆయన, ఈయన పేరు నోవా. ఈ నోవా తన కుటుంబ సభ్యులతో ఉన్నప్పుడు ఆ కుటుంబ సభ్యులతో కలిసి దేవుడు చెప్పిన ఆ యొక్క పరికరాన్ని లేక వాళ్ళని సిద్ధం చేస్తున్నాడు. చూడండి, ఆ సమాజంలో ఉన్న ప్రజలు వచ్చి నోవాని హేళన చేస్తూ ఉన్నారు. మీరు గమనించారో లేదో, ఈరోజు కూడా మనము నరకముంది, సృష్టికర్తే వచ్చి మనందరి కోసము ప్రాణం పెట్టాడు, ఇకనైనా తెలుసుకోనండి, అగ్ని ఆరదు పురుగు జావదు అని మనం ఇతరులకు చెబితే నోవాకు ఎలా అయితే ఇతరులకి ఎగతాళిగా చేయబడ్డాడో అలాగనే మనము కూడా ఎగతాళిగా చేయబడుతున్నాం. నువ్వు చూసొచ్చావేంది? నువ్వు చూసేస్తే చెప్పు. ఒరే అబ్బాయి, నాయనా, సహోదరుడా, సహోదరి, నరకం అనేది చూసి వస్తానికి మరలా రిటర్న్ రావటానికి లేదురా, వెళ్ళటమే కానీ తిరిగి రావటానికి లేదురా, తెలుసుకోనండ్రా. సత్యమై ఉన్న దేవుడు ఎవరో గుర్తుపట్టండ్రా. ఒకప్పుడు మా జీవితాలకి మరి చీకటిలో ప్రయాణం చేస్తున్నాము, ఈరోజు వెలుగులో ప్రయాణం చేస్తున్నాము. నిజమేందో వాస్తవేంటో తెలుసుకున్నామురా. ఇకనైనా మారండ్రా, మార్పు చెందండ్రా. చూడండి, అప్పుడు దాకా భూమిలో నుండి ఏకవ ద్వారాగా ప్రథప్రథముగా మానవుడు పంట పండించేవాడు. తర్వాత భూమికి తూములున్నాయి, ఆకాశమునకు తూములున్నాయి. ఎందుకు చూడండి, ప్రచండమైన జలప్రలయము రాబోతుంది. ఈ జలప్రలయం ఎందుకు రాబోతుంది? దేవునికి వ్యతిరేకమైన పాపము మనుషుల్లోనే చేయబడి ఉందా? కాదు. దేవుడు ప్రథప్రథముగా మనుషుల్ని నిర్మించక మునుపు దేవుడు తన దూతల్ని నిర్మించాడు. ఆ దూతలు పాపము చేశాయి అంటానికి ఆదికాండము ఆరో అధ్యాయము రెండో వచనము సాక్ష్యం ఇస్తుంది. ఈరోజు ప్రేమైన ప్రజలారా, ఇప్పుడు దాకా నోవా ఎగతాళి చేయబడ్డాడు ప్రజలకి. ఇలాగనే మనము కూడా ఇతరులకి ప్రభు యేసుక్రీస్తు గురించి చెబితే ఆయన మన దేవుడు కాదు, ఆయన విదేశీ దేవుడు, మన స్వదేశమందు ఎంతోమంది ఉన్నారు అని చెప్తున్నారు. కాదు, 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 ఈయన అందరి దేవుడు, అందరి కోసము వచ్చి కలవరిగిరిలో మూడు మేకుల మధ్య ప్రాణం పెట్టినవాడు. ఆయనే యజ్ఞ పశువు, ఆయనే ప్రజలందరి కోసము యజ్ఞముగా మార్చబడ్డాడు అని మనకి శుక్ల యజుర్వేద సంహితలో మనకి సాక్ష్యం ఇవ్వబడి ఉంది. పూర్వము అగ్ని ఉండెను, ఆ అగ్ని పశువై ఉండెను, దేవతలు అగ్ పశువుని యజ్ఞం చేసేరి అని రాయబడి ఉంది. ప్రేమైన నా సహోదరి సహోదరులారా, మార్పు చెందుతారా? ఇకనైనా చూడండి, నోవాకు ఎందుకు వాళ్ళ సిద్ధం చేసుకున్నాడు? నోవాకు దేవుని స్వరం విన్నాడు. జలప్రలయం వస్తుంది నోవా.